భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించడం అనేటువంటిది అనేక సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని వేల మంది వచ్చినా కూడా మరి భగవంతుడు అమ్మవారి ఆశీస్సులతో అత్యంత శాంతియుతంగా భక్తితో ఈ కార్యక్రమం జరగడం అనేటువంటిది ఇది మరి భగవంతుని యొక్క కృప అని నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, మరి గత సంవత్సరము ఇదే కార్యక్రమానికి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 21వ తేదీ భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు కూడా వచ్చి మరి ఈ యొక్క పవిత్ర కార్యక్రమంలో భాగస్వాములై వారు ఆశీస్సులు తీసుకోవడానికి రావడము చాలా సంతోషకరము. వారు కూడా వస్తున్నారని మరి నరేంద్ర చౌదరి గారి యొక్క కృషి కారణంగా వస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా 18వ తేదీ నాడు భారతదేశ రక్షణ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు కూడా వచ్చి మరి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆశీస్సులు తీసుకోబోతున్నారు. మరొకసారి చివరగా నా తరఫున, మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తరఫున ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మరి భక్తులందరికీ, హిందూ బంధువులందరికీ నేను హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పకుండా ఈ యొక్క పవిత్ర కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మనందరికీ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని, మీరు అనుకున్నటువంటి అన్ని శుభ కార్యక్రమాలు విజయవంతం కావాలని, లోక కళ్యాణం కోసం జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మంచి వర్షాలతో, పాడి పంటలతో, ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు లేకుండా అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండే విధంగా మనందరినీ ఆశీర్వదించాలని భగవంతుని కోరుకుంటూ సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం.